అందరికీ దండాలు. నేను మీ రాజక్క. ఇవాళ మన స్టూడియోల Singareni Collieries Employees Union General Secretary and JBCCI సభ్యులు Manda Narsimharao గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి మాట ముచ్చట పెడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగండి.
అయితే కేంద్ర బొగ్గు గనుల శాఖని మన కిషన్ రెడ్డి సార్కి ఇచ్చిండ్రు కదా, మరి Telangana లో ఉన్న 6 బొగ్గు గనులను ప్రైవేట్ వాళ్ళకి ఇయ్యమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చినాయని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూడాలంటారు?
సింగరేణి కార్మికులకు ముందుగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవంగా Telangana లో పుట్టినటువంటి కిషన్ రెడ్డి గారికి బొగ్గు శాఖ మంత్రిగా రావటం అనేది అందరూ సంతోషిస్తూ ఉన్నాం. మేము కూడా ఆశపడుతూ ఉన్నాం ఏమన్నా సింగరేణిలో కొంత మెరుగు అవుతుందా అని చెప్పేసి. ఎందుకంటే బొగ్గు గనులు గతంలో Telangana లో ఉన్నటువంటి అన్ని బావులను సింగరేణికే ఇచ్చేవాళ్ళు. కానీ బీజేపీ ప్రభుత్వం 2015లోనే ఒక చట్టం తీసుకొచ్చింది. ఏమిటంటే బొగ్గు గనులను ఇక కోల్ ఇండియాలో అక్కడ కానీ Telangana లో సింగరేణి కానీ ఇచ్చే పరిస్థితి కాకుండా ఏలంపాట ద్వారా తీసుకోవాలని చెప్పేసి ఒక చట్ట సవరణ చేసింది. దీని ద్వారా ఏంటంటే ఏలంపాటలో పాల్గొని మాత్రమే బొగ్గు గనులు తీసుకోవాల్సిన పరిస్థితికి నెట్టబడ్డాం. దీనివల్ల కంపెనీకి చాలా భారం పడే పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకంటే మినిమం 4% నుంచి 14% వరకు ఉత్పత్తి చేసిన బొగ్గు విలువలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కట్టాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. గతంలో ఈ పరిస్థితి లేదు. అదే కాకుండా ఈ యొక్క బొగ్గు బ్లాకులు అనేవి ఇప్పుడు నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా పబ్లిక్ సెక్టార్ కాబట్టి ఇప్పటిదాకా తీసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రైవేటు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కేవలం లాభాలు ఆశిస్తారు తప్ప నష్టాల జోలికే పోరు. అందుకని అండర్ గ్రౌండ్ బాయ్లు అసలు తీసుకోరు. ఓపెన్ కాస్ట్లలో కూడా లాభదాయకంగా ఉన్నాయి మాత్రమే తీసుకుంటారు. దీనివల్ల సహజ సంపద బొగ్గు నిల్వలు నిరుపయోగంగా, అంటే నష్టాలు వచ్చే వాటిని అన్నింటినీ వదిలేసే అవకాశం వచ్చింది. సింగరేణి ఏమో నష్టాలు తీయాలి, నష్టాలున్న వాటిని తీసుకోవటం, లాభాలు వచ్చే వాళ్ళని ప్రైవేట్ వాళ్ళు తీసుకునే పరిస్థితికి వచ్చిందనేది అర్థమవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు వచ్చినాక ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, గతంలో ఈ యొక్క చట్టం ద్వారా వచ్చిన వెసులుబాటుని టెండర్లు వేశారు. 5 బ్లాకులకు టెండర్లు వేశారు, 6 బ్లాకులకి వేస్తే 6 బ్లాకులకు కూడా టెండర్లు వేయొద్దు, సింగరేణికే కేటాయించాలని సింగరేణిలో ఉన్న అన్ని సంఘాలు కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున 3 రోజులు సమ్మె చేశాం. దానికి అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసింది. టెండర్లలో సింగరేణి యాజమాన్యం పాల్గొనొద్దని కూడా చెప్పింది. తత్ఫలితంగా అప్పుడు ఎవరు ముందుకు రాలే ఆ బ్లాకులకి టెండర్లు వేయటానికి. కానీ కేవలం అరవిందో ఫార్మా కంపెనీ మాత్రం ఇక్కడ కోయగూడెం 3 బ్లాకుకి టెండర్ వేసింది. వేస్తే ఆ టెండర్ని ఒక్క టెండర్ వేసిన వాళ్ళకి వాళ్ళకి కేటాయించొద్దు, కానీ ఒక్క టెండర్ వేసినా ఆ ఒక్క టెండర్నే బీజేపీ ప్రభుత్వం అతనికే కేటాయించింది.
మరి దీంట్లో ఉన్నటువంటి రహస్యం అనేది ఈ మధ్య కాలంలో బయటపడతా ఉంది. ఏంటంటే అరవిందో ఫార్మా కంపెనీ యజమాని సవిత్ చంద్రారెడ్డి అప్పుడు లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న ఆయన్ని 50 కోట్ల రూపాయలు ఇచ్చేసి ఆయన బయటకు వచ్చినటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. ఏది మన ఎలక్టోరల్ బాండ్లు ఇచ్చాడు కదా, ఆ పద్ధతిలో బయటకు వచ్చాడు. అప్పుడే వాళ్ళ జరిగినటువంటి లోపాయకారి ఒప్పందం వల్ల ఒక్క టెండర్ వేసినటువంటి కోయగూడెం 3 బ్లాక్ను కూడా ఆయనకే కేటాయించడంతో పాటు తర్వాత వేసినటువంటి సత్తుపల్లి 3 బ్లాక్ కూడా పెద్ద పెద్ద బ్లాక్లు సత్తుపల్లి 3 బ్లాక్ కూడా అతనికే బినామీ పేరుతో కేటాయించారు. అట్లాంటి వాళ్లకు కేటాయిస్తే ఈ ప్రయోజనం రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు, దేశానికి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే వాళ్ళు అన్ని దొంగ లెక్కలు చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కట్టాల్సిన పన్నులు కట్టరు, లాభం చూపించరు. వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులను బానిసలుగా చూసేసి 12 గంటలు పని చేయించుకోవటం, ఎలాంటి హక్కులు లేకుండా చేయటం, ఈ పద్ధతుల ద్వారా చేయటం వల్ల దేశానికి నష్టదాయకం. అదే మన సింగరేణి తీస్తే గత 10 సంవత్సరాల కాలంలో దాదాపు 49,666 కోట్ల రూపాయలు కేంద్రానికి రాష్ట్రానికి సింగరేణి సంస్థ కట్టింది. లాభాలు వస్తున్నాయి గత అనేక 20 సంవత్సరాలుగా. పోయిన సంవత్సరం 2,222 కోట్ల రూపాయల లాభం వచ్చింది. అవార్డులు వస్తున్నాయి, అంతర్జాతీయ జాతీయ అవార్డులు వస్తున్నాయి. మంచి అనుభవం ఉన్నటువంటి అధికారులు, కార్మికులు ఉన్నారు. ఇట్లాంటి అనుభవం ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళకి అనుభవం లేదు, బొగ్గు పెళ్ళదీసినటువంటి అనుభవం లేదు అరబిందో ఫార్మా కంపెనీకి. అట్లాంటి వాళ్ళకి ఇస్తే ఈ దేశ భవిష్యత్తు ఏం కావాలి? బొగ్గు రేటు కూడా అతి తక్కువ ధరకి ఇస్తున్నాం మేము, 4,000కి టన్నుకి ఇస్తున్నాం. అదే ప్రైవేట్ వాళ్ళు అయితే 18,000 20,000 అని అమ్ముతారు. అప్పుడు దేశం రాష్ట్రంలో ఉన్న వాళ్లకు ఇప్పుడు కరెంటు రేటు కూడా పెరిగిపోతుంది, ప్రజల మీద భారం పడుతుంది.
పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
అందుకనే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి దేశానికి రాష్ట్రానికి. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు, సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. కిషన్ రెడ్డి గారు ఇప్పుడు అర్థం చేసుకోవాలి, ఆ ఒక్క బ్లాక్ని వాళ్ళు బొగ్గు తీయట్లేదు, వాళ్ళకి బొగ్గు తీయకుండా క్యాన్సిల్ చేయమని చెప్పేసి సింగరేణి యాజమాన్యం కూడా కోరింది. వాళ్ళకి క్యాన్సిల్ చేసి ఆ బ్లాక్ని కోయగూడెం 3 బ్లాక్ కావచ్చు, సత్తుపల్లి బ్లాక్ కావచ్చు, మా సింగరేణికి అప్పచెప్పండి. ఎందుకంటే అనేక కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాం ఇప్పటికే, దాన్ని సర్వే చేయటానికి కావచ్చు. అట్లాగే రైల్వే ట్రాక్ వేసాం, కొత్తగూడెం నుంచి సత్తుపల్లి దాకా 1000 కోట్ల రూపాయలు పెట్టి రైల్వే ట్రాక్ వేసాం, పెద్ద పెద్ద బంకర్లు కట్టాం, అన్ని తయారు చేసి ఉంచితే ఆ బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఎవరికి ప్రయోజనం? సింగరేణి డబ్బులు మొత్తం వృధా కావాలా? అందుకనే ఇప్పటికైనా కిషన్ రెడ్డి గారు మీరు ఈ Telangana కి ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ పుట్టినటువంటి గతంలో అనేక వాగ్దానాలు చేశారు కార్మికులకి.
అయితే ఇప్పుడు మన కిషన్ రెడ్డి సార్ చేయాలనుకుంటే మన Telangana కి ఏమేం చేయొచ్చు అంటారు?
ఇప్పుడు ఆ బొగ్గు బ్లాకులను అన్ని తయారు చేసిన వాటిని సింగరేణికి కేటాయించమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందుకనే ఇప్పటికైనా ఆలోచించి దీనివల్ల ప్రయోజనం ఉంది, లాభాలు వస్తున్నాయి, అన్ని రకాలుగా ప్రయోజనం ఉంది కదా. మాకు ఇస్తే మేము ఏ డబ్బులు మాకు అవసరం లేదు, మా డబ్బులతో మేము తీసుకుంటాం. అదే ప్రైవేట్ వాడికి ఇస్తే 1000 కోట్లట ఒక బ్లాక్ అట, వాళ్ళకెందుకు చేయాలి? మాకు ఇవ్వండి, మాకు ఆ బ్లాకులు సింగరేణి సంస్థకి ఇస్తే మేము మంచిగా ప్రొడక్షన్ తీస్తాం, మంచిగా లాభాలు వస్తాయి, మీకు అన్ని కడతాం, డివిడెండ్లు అన్ని కూడా అన్ని ట్యాక్స్లు కడతాం కదా. అట్లాంటి దాన్ని వదిలిపెట్టి వాళ్ళకెందుకు ఇస్తారనేది ఒకటి. కిషన్ రెడ్డి గారిని ఇంకొక మాట కూడా అడుగుతున్నాం, నువ్వు గతంలో సింగరేణి వ్యాప్తంగా కార్మిక యాత్ర చేసినావు, సింగరేణిలో యాత్ర చేసినప్పుడు కార్మికులు ఒకటే ఒక సమస్య కోరారు. సింగరేణి కార్మికులు ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోని ఒక్కొక్కళ్ళు 3 నెలలు 4 నెలల జీతం మొత్తం కట్ అయిపోతా ఉంది, అండర్ గ్రౌండ్ లో తిరిగి అనేక ప్రాణాలు చేతిలో పెట్టుకొని పనిచేస్తే వాళ్ళకి ఇంత ఇన్కమ్ ట్యాక్స్ అవసరమా, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి కోరితే అప్పుడు వాగ్దానం కూడా చేశారు కిషన్ రెడ్డి గారు, మీకు ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ చేయిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు.
ఏమని?
మరి ఇప్పుడు బొగ్గు శాఖ మంత్రిగా ఆయనే వచ్చి కూర్చున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ రెండు వాగ్దానాలు అంటే బొగ్గు బ్లాకులను కేటాయించే వాగ్దానం ఆమె కాలు తీర్చలేదు.
ఆ హామీ తీర్చలేదా? ఆ హామీ తీర్చలేదా?
ఇప్పటికైనా ఆమెను తీర్చే బాధ్యత కిషన్ రెడ్డి గారి మీద ఉందని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం.
అయితే సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గనులని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే గనక మన జనానికి కానీ లేకపోతే దేశానికి కానీ ఏమైనా లాభం ఉంటదంటారా, నష్టం ఉంటదంటారా, ఎట్లా అంటారు?
ఈ యొక్క బొగ్గు బ్లాకులు కన్నా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అసలు ప్రజల మీద పెద్ద ఎత్తున భారం పడబోతా ఉంది. సింగరేణి మనుగడ ఉండదు ఇక భవిష్యత్తులో. ఎందుకంటే ఇప్పుడున్న బొగ్గు బ్లాకులు అండర్ గ్రౌండ్ మైన్స్ కావచ్చు, ఓపెన్ కాస్ట్లు కావచ్చు, మొత్తం 40 ఉన్నాయి. ఆ 40 ఇట్లో ఇంకా 10 సంవత్సరాల్లో బొగ్గు నిల్వలు అయిపోతాయి. కొత్త బ్లాకులు రాకపోతే సింగరేణి మనుగడ ఏం కావాలి? సింగరేణిలో ఉన్న కార్మికులందరూ బయట ప్రైవేట్ అంటే అందరిని ఇంటికి పంపించేయాలి ఒకటి. రెండోది ఏంటంటే ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం వల్ల ప్రజలకు పెద్ద ఎత్తున భారం పడబోతా ఉంది. ఇప్పుడు అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు అతి తక్కువ రేటుకి బొగ్గు తీస్తున్నాం మేము, అదే ప్రైవేట్ వాళ్ళు అయితే ఎక్కువ. ఇప్పుడు దాదాపు 17, 18 వేలు 20 వేలు పెట్టి టన్ను కొంటే యూనిట్ రేటు 20 రూపాయలు పడుతుంది. 20 రూపాయలు భరాయించగలడా? ఇప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు భరాయించలేని పరిస్థితిలో ప్రజలుంటే రైతులకు కూడా ఉచిత విద్యుత్ ఇవ్వటానికి మేము ఎంతో సహకరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం గతంలో 30,000 కోట్ల రూపాయలు సింగరేణి సంస్థకి ఇవ్వాలి, బొగ్గు వాడుకుంది, కరెంటు వాడుకుంది, ఇవ్వట్లేదు. అయినా కూడా లాభాలు వస్తున్నాయి సింగరేణి సంస్థకి. అందుకని మేము అంతా అన్ని రకాలుగా ప్రయోజనం చేకూరే మాకు ఇవ్వటం వల్లనే కంపెనీ మొత్తం ప్రభుత్వానికి ప్రయోజనం ఉంటుందని చెప్పేసి CITUగా భావిస్తా ఉన్నాం.
సార్, అయితే సింగరేణి కార్మికులకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
సింగరేణి కార్మికులు ఇంకా అనేక సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా మారుపేర్ల విషయంలో గతంలో అనేక అంటే మారుపేర్లు అంటే పేర్లు ఇంటికాడ పేర్లు వేరున్నాయి, వాళ్ళు పనిచేసే దగ్గర పేర్లు వేరున్నాయి.
మారు పేర్లు అంటే?
ఎందుకు వచ్చిందంటే సమస్య, అసలు బొగ్గుబాయిలో పనిచేయటానికి గతంలో ఎవరు వచ్చేవాళ్ళు కాదు.
అవు.
అప్పుడు ఎవరు పడితే వాళ్ళు తీసేసుకుని ఏదో ఒక పేరు మీద తీసేసుకున్నారు.
ఆ పేర్ల సమస్య ఇప్పుడు పెద్ద జటిలమైపోయింది. ఎట్లా అంటే ఆ పేర్లు కనుక మార్చకపోతే ఇంటికాడ భూములు వేరే పేర్లు ఉంటాయి. ఇప్పుడు దిగిపోయినాక వీళ్ళకి ఆధార్ కార్డుతో లింకు చేయమంటున్నారు ప్రతిదీ కంపెనీలో.
అవును.
అది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం కావచ్చు, పెన్షన్ కోసం కావచ్చు, మిగతా ఏ సమస్య అయినా కూడా దీంతో మూడు బయట ఉన్న పేరుకును కంపెనీలో ఉన్న పేరుకి తేడా ఉండటం వల్ల చాలా సమస్యలు వచ్చినాయి. అనేక సార్లు దీన్ని రిప్రజెంట్ చేస్తే గత ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది, అమలు చేయలేదు. యూనియన్లన్నీ కలిసి కూడా దీన్ని వాగ్దానం చేసినాం, మొత్తం అగ్రిమెంట్ చేసినాం మేనేజ్మెంట్తోని, తర్వాత డిప్యూటీ సిఎల్సి దగ్గర అగ్రిమెంట్ కూడా చేసినాం. ఈ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక దఫా మొత్తం ఈ మారు పేర్లను మొత్తం మార్చమని చెప్పేసి కూడా కోరాము. దాని మీద అందరూ అంగీకరించారు కాబట్టి దాన్ని అమలు చేయట్లేదు. దాన్ని అమలు చేయకపోవటం వల్ల దిగిపోయినాక పెన్షన్ రావట్లేదు, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావట్లేదు, ఇంకా మిగతా అనేక సమస్యలు ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యను ప్రధానంగా కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించాలనేది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు స్కూల్స్ అనేకం ఉన్నాయి. అన్ని గతంలో అనేకం స్కూల్స్ పెట్టాము, తెలుగు మీడియం నడుస్తూ ఉన్నాయి.
అవును.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్త జనరేషన్ అంతా దాదాపు 20,000 మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ పిల్లలకి చదువుకోవాలంటే సిబిఎస్ఈ సిలబస్ కావాలి. సిబిఎస్ఈ సిలబస్ అంటే లక్షల రూపాయలు పెట్టి బయట చదువుకోవాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి సిబిఎస్ఈ సిలబస్ పెట్టి దీన్ని అమలు చేయాలని చెప్పి సింగరేణి మేనేజ్మెంట్గా సిఐటిని కోరాం. అందరు కార్మికులు అందరు సంతకాలు తీసుకొని కోరాం. దాని మీద మేనేజ్మెంట్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది. ఈ సంవత్సరం అమలు చేయాలని చెప్పేసి సిఐటి కోరుతా ఉన్నాం. మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందించింది కానీ ఇంకా అమలుకు పూనుకోలేదు. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇకపోతే సిఎంపిఎఫ్ పెన్షన్ విషయంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. కార్మికులు పెన్షన్ పాత వాళ్ళకైతే చాలా తక్కువ పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వచ్చే వాళ్ళకి కూడా డిఏతో లింక్ లేకుండా పెన్షన్ వస్తూ ఉంది. కాబట్టి అది కూడా సమస్య కేంద్ర బొగ్గు శాఖ మంత్రి దగ్గర ఉన్నది. కాబట్టి దాన్ని కూడా మేము అమలు చేయాలని చెప్పి పెన్షన్ పెంపుదల చేయటం కోసం పూనుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గ్రాట్యుటీ విషయంలో కూడా
ఇదివరకు అధికారులకు ఏమైనా చెప్పిండ్రా, అడిగిర్రా మీరు దీనికి సంబంధించి కూడా?
అడిగినాం, అధికారులకు అడిగినాం, జేబీసీసీలో అడిగినాం, కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉంది. ఇదే కాకుండా గ్రాట్యుటీ విషయం కూడా పెండింగ్ ఉంది. 1-1-2017 నుంచేమో కోల్ ఇండియా సింగరేణిలో అధికారులు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ పేమెంట్ అయింది, 10 నుంచి 20 లక్షలు పేమెంట్ చేశారు. కానీ కార్మికులకు మాత్రం పేమెంట్ చేయలేదు. దీని మీద జేబీసీసీలో అగ్రిమెంట్ చేశాము, అఫెక్స్ బోర్డులో అగ్రిమెంట్ చేశాము, కేంద్ర బొగ్గు శాఖ మంత్రి నుంచి అట్లా ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్ళింది. అక్కడ క్లియరెన్స్ చేయకుండా పెండింగ్ ఉండటం వల్ల 1-1-2017 నుంచి దిగిపోయిన వాళ్ళకి గ్రాట్యుటీ 10 నుంచి 20 లక్షలు పెంపుదలను అమలు చేయలేదు. దాన్ని ఇప్పుడు బొగ్గు శాఖ మంత్రిగా ఉన్న kishan reddy గారు దాన్ని చొరవ తీసుకొని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా మిగతా అనేక సమస్యలు, కార్మికులు తగ్గిపోతూ ఉన్నారు ఒక పక్కన, ఇంకో పక్కన కార్మికులేమో కాంట్రాక్ట్ కార్మికులు వస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఏ పవర్ కమిటీ వేతనాలు జేబీసీసీలో అగ్రిమెంట్ చేసినాం, దాన్ని అమలు చేయట్లేదు. ఇక్కడ పోయినసారి రాష్ట్ర ప్రభుత్వం 22 జీవోని తీసుకొచ్చింది కానీ గెజిట్ చేయలేదని చెప్పి దాన్ని అమలు చేయట్లేదు. గత అనేక సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు పెరగక కూడా ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇదే కాకుండా మిగతా ప్రమోషన్లలో ఇంక్రిమెంట్ లేదు. ప్రమోషన్లు ఇస్తే అండర్ గ్రౌండ్లో మొత్తం ఓపెన్ కాస్ట్లన్నీ కొత్తగా వస్తూ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ లైన్స్ మూతపడుతున్నాయి. అండర్ గ్రౌండ్లో ఉన్న కార్మికులను ఓపెన్ కాస్ట్లు తీసుకొస్తే వాళ్ళకు బేసిక్లు తగ్గించేసి వాళ్ళ జీతభత్యాల మీద దెబ్బ కొడతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక సర్క్యులర్స్ ఉన్నాయి కంపెనీలో, ఆ సర్క్యులర్స్ అమలు చేయకుండా జీతభత్యాల మీద దెబ్బ కొట్టడం కరెక్ట్ కాదు. కంపెనీ అవసరాల రీత్యా అండర్ గ్రౌండ్ నుంచి సర్ఫేస్కి పెట్టుకోమని చెప్పి జీతాలు కట్ చేయటం అనేది ఎంతవరకు సమంజసము? ఇది చాలా ఇబ్బందికరమైన విషయం.
జీతాలు కట్ చేస్తుండ్రా?
కట్ చేస్తున్నారు, తక్కువ చేస్తున్నారు, బేసిక్ని తక్కువ చేసి జీతాలు కట్ అవుతున్నాయి. దానివల్ల చాలా ప్రమాదం ఏర్పడుతూ కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రమోషన్లు వస్తే ఇంక్రిమెంట్ ఉండదు. దేశంలో ఎక్కడైనా ప్రమోషన్ వస్తే జీతం పెరుగుద్ది, కానీ సింగరేణిలో మాత్రం ప్రమోషన్ వస్తే జీతం తగ్గిపోయే పరిస్థితిలో సర్క్యులర్స్ తీసుకొచ్చి అమలు చేస్తా ఉన్నారు.
పెంచడం కాకుండా తగ్గించడమా?
పెంచడం తగ్గించే పరిస్థితి కూడా వచ్చింది.
అయ్యో.
అంత దారుణంగా సింగరేణిలో సర్క్యులర్స్ కొత్త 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 తీసుకొచ్చి అమలు చేస్తున్నారు. అందుకనే కోల్ ఇండియాలో అనేక అగ్రిమెంట్లు చేశాం. క్యాడర్ స్కీమ్స్ కావచ్చు, అట్లాంటి ప్రమోషన్ వస్తే ఇంక్రిమెంట్ కావచ్చు, అనేక అగ్రిమెంట్లు చేస్తే సింగరేణిలో అమలు కావట్లేదు. అందుకనే పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా అనేక కోల్ ఇండియాలో అమలు చేస్తూ ఉన్నారు. ఇది సింగరేణిలో అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఈ అన్ని సమస్యలు కూడా సింగరేణి కార్మికులకు అనేక అండర్ గ్రౌండ్లో రోజుకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పనిచేస్తున్న పరిస్థితుల్లో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని సరిచేయాలని చెప్పేసి కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ CITUగా కోరుతా ఉన్నాం.
జనాలు చూసిండ్రు కదా, ఇది ఇవాళ ఇంటర్వ్యూ. ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుద్దాము. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.